పుట్టుమచ్చలు వాటి ఫలితాలు. ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే కోపం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో సంపాదిస్తారు. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ల మాట చాలా స్పష్టంగా ఉంటుంది. అలాగే ఎదుటవారిని ఆకర్షించే విధంగా ఉంటుంది. పురుషులకు ఎడమ చెంప మీద పుట్టుమచ్చ ఉంటే వారికి మంచి భార్య జీవిత భాగస్వామిగా లభిస్తుంది. పొట్ట మీద పుట్టుమచ్చ ఉంటే భోజనంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరిని భోజన ప్రియులు అంటారు. మర్మస్థానంపైన పుట్టుమచ్చలు ఉంటే అక్రమ సంబంధం ఏర్పడతాయి. దాంపత్య జీవితం కోల్పోతారు. పురుషుడికి పురుషాంగముపైన పుట్టుమచ్చ ఉంటే పరస్త్రీ వ్యామోహం, కష్టనష్టాలు ఎదుర్కొంటారు. కుడికన్ను మీద పుట్టుమచ్చ ఉంటే అనుకూలవంతమైన దాంపత్యం కలుగుతుంది. బొటనవ్రేలుపై పుట్టుమచ్చలు ఉంటే చేతివృత్తిలో, విద్యలో, వ్యాపారంలో సంపాదిస్తారు. నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే మేధావులు, ధనవంతులైతారు. కుడిచేయి చూపుడు వ్రేలు మీద పుట్టుమచ్చ ఉంటే ధనలాభం, కీర్తి ప్రతిష్టలు బాగా సంపాదిస్తారు. మెడపైన కుడివైపున పుట్టుమచ్చ ఉంటే భార్య తరపు నుండి ధనలాభం కలుగుతుంది. కంఠంనందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే ధనలాభం. స్త్రీలకు తొడలపైన మర్మస్థానంపైన పుట్టుమచ్చ ఉంటే అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. దాంపత్యం కోల్పోతారు. పొట్ట క్రింద పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం కలుగుతుంది. గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉంటే బాగా ధనలాభం కలుగుతుంది. కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంటే త్యాగబుద్ధి, కీర్తి ఉంటుంది. మోచేయి మీద పుట్టుమచ్చ ఉంటే వ్యవసాయం కలిసి వస్తుంది. సంపాదిస్తారు. స్త్రీలకు పైపెదవిపై పుట్టుమచ్చ ఉంటే చాలా అదృష్టవంతురాలు. ఆమె జీవితంలో అన్ని రకాల ఆనందాలను పొందుతుంది. పురుషుడి పైపెదవిపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాడు. అతడు అన్ని రకాల సౌకర్యాలను సులభంగా పొందుతాడు. చెవులపై పుట్టుమచ్చ ఉంటే కష్టపడి పనిచేసే గుణం కలవారు. చాలా నిజాయితీ పరులు. జీవితంలో శ్రమతో పురోగతి సాధిస్తారు. చాలా డబ్బు సంపాదిస్తారు. కళ్లపై పుట్టుమచ్చ ఉంటే సులభంగా ప్రజలను ఆకర్షిస్తారు. కంటి మీద పుట్టుమచ్చ ఉన్న పురుషుడు లేదా స్త్రీలకు అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉంటే చాలా అదృష్టవంతుడు. అన్ని సంతోషాలను పొందుతాడు. చాలా ధనవంతుడు అవుతాడు. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.